మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటిది అన్నట్లయితే, సాతానును మనము బంధించగలమా అన్న మాటతో మీకు ముందుకు వస్తున్నాను. ఎందుకు ఈ వాక్యం నేను తీసుకున్నానంటే, చాలా మంది ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమని ప్రార్థన చేస్తుంటారంటే, సాతానా నేను బంధిస్తున్నాను, సాతాను బంధిస్తున్నాను, సాతాను బంధించేశాను, ప్రార్థన చేయండి మీరందరూ, సాతాను బంధింపబడాలి, సాతాను బంధింపబడాలి అని మాట్లాడుతుంటారు. ఒక ప్రాంతంకి వెళ్ళాను, పెద్ద నాయకులు, మండలం నాయకులు ఇలా మాట్లాడుతున్నారు, మీరు అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి, సాతాను బంధించండి, సాతాను బంధించండి అని చెప్పేసి అందరితోని ప్రార్థన చేయించాడు. చాలా గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థన చేస్తుంటున్నప్పుడు సాతాన్ను మనము బంధించగలుగుతామా? మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో, ఏదైతే మనం అంటున్నామో వాక్యంలో ఉందా? మనం బంధించగలిగినదైతే బంధించాలా? మరి దేవుడు ఏం చెప్పాడు? సాతాన్ను బంధించగలుగుతామా మనం? సాతాన్ని బంధించగల యొక్క శక్తి మనలో ఉందా అన్న విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలా. వారు ఏ వాక్యాన్ని తీసుకుంటారంటే, మీరు ఈ భూమి మీద దేన్ని బంధిస్తారో పరలోకం అనేది బంధింపబడును అన్న యొక్క వాక్యాన్ని తీసుకుంటారు, అంతే. ఆ మాట తీసుకొని వాళ్ళు మాట్లాడతారు. నేను కిందికి దాన్ని కూడా మీకు నేను క్లారిటీగా చెప్తానండి. మరి సాతాన్ని బంధించవచ్చా, బంధించకూడదా, మరి ఏం చేయాలి అసలు మనం అన్న విషయాలు, కొన్ని విషయాలు మీకు నేను ఆ పంచాలని నేను ఆశిస్తున్నాను. చేసినప్పుడు సాతాను బంధించబడాలి అని చెప్పి మనం ప్రార్థన చేసినప్పుడు ఉపవాసం ఉంటాం, ఎంతో మంది భక్తులను కూర్చోబెట్టుకుంటాం, అందరితో కలిసి ప్రార్థన చేసుకుంటాం, బంధించబడాలని చెప్పేసి ఆశిస్తాం. మరి ఆ సాతాను బంధించబడతాడా? ఎక్కడి నుండి మీరు బంధిస్తారని చెప్పారా? మరి చెప్పండి, మనం ఎలాగా బంధించగలుగుతున్నాం? అసలు సాతాను బంధించబడతాడా? కొన్ని విషయాలు త్వర త్వరగా మనం తెలుసుకుందాం ప్రియ మిత్రులారా. బైబిల్లో ఏం రాయబడింది? మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం దాని ఇరవై ఐదో వచనంలో చూస్తే అక్కడ మూగదయ్యాన్ని వెళ్ళగొట్టెను అని రాయబడింది. ఏదైతే మూగదయ్యం పట్టిందో ఆ మూగదయ్యాన్ని వెళ్ళగొట్టినట్లు కనబడుతుంది. వెళ్ళగొట్టడం వేరు, బంధించడం వేరు. సాతాన్ను వెళ్ళగొట్టినట్లు ఇక్కడ మనకు కనబడుతుంది. మార్కు సువార్త పదహారో అధ్యాయం దాని తొమ్మిదో వచనంలో చూస్తాం. యేసు మరి ఆ యొక్క దయ్యములను మరి వెళ్ళగొట్టెను అని చూస్తున్నాం. ఏం చేశాడంట? ఆ దయ్యములను యేసు ప్రభు ఏం చేశాడట? వెళ్ళగొట్టాడు అని చూస్తున్నాం. వెళ్ళగొట్టుట అనే ఒక మాట మనకు కనబడుతుంది. అలాగనే ఎందుకు యేసు ప్రభు బంధించలేదు, వెళ్ళగొట్టాడు అంటే, యేసు ప్రభు కూడా ఒక మనిషి కుమారుడు, లేకపోతే ఒక మనిషి కాబట్టి యేసు ప్రభు దేవుడిగా ఉన్నప్పుడు మాత్రం బంధించగలుగుతారు. కానీ యేసు ప్రభు మానవుడిగా మనకు కనబడుతున్నాడు కాబట్టి యేసు ప్రభు అక్కడ వెళ్ళగొట్టాడు, బంధించలేదు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి ప్రియమైన మిత్రులారా. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం చూస్తే ఏడు దయ్యాలు వదిలిపోయెను అని చూస్తున్నాం. ఇక్కడ ఏడు దయ్యాలు పట్టినాయి. ఏడు దయ్యాలు కూడా ఏం చేశాయి? ఏ వ్యక్తిని అయితే ఏడు దయ్యాలు పట్టాయో ఆ దయ్యాలను వదలగొట్టెను, వదిలిపోమని ఆజ్ఞాపించగా వెళ్ళిపోయా వదిలిపోయినాయి. ఒక వ్యక్తి నుండి వదిలి వెళ్ళి పక్కకి వెళ్ళిపోయాయి. వ్యక్తిలో నుండి వెళ్ళిపోవడం మనం కనబడుతుంటుంది, కానీ దాన్ని బంధించడం అనేది మనకి ఇక్కడ కనబడడం లేదు. ప్రియానమిత్రులారా, సేన దయ్యం ఒక వ్యక్తిని పట్టింది, అక్కడ సమాధిలోకి తీసుకుని వెళ్ళింది ఆ సేన దయ్యాలు. ఆ దయ్యాలు మరి అక్కడ తీసుకుని వెళ్ళినప్పుడు యేసు ప్రభు అక్కడికి వెళ్ళాడు. ఆ సేన దయ్యం పట్టిన వాడు నన్ను వెళ్ళగొట్టితే పందుల మందలోనికి వెళ్ళగొట్టు అన్నాడు. అంటే బంధించమని అనలేదు, నా సమయం ఇంకా రాలేదు అన్నాడు. బంధించే సమయం ఆయన బంధించగలుగుతాడు. యేసు ప్రభుతో బంధించడం కాదా? అవుతాది. కానీ బంధించగలిగిన సమయం కాదు, వెళ్ళగొట్టవలసిన సమయం అక్కడ ఉంది. బంధించవలసిన సమయము అది ఒక దినం ముందుంది. ఆ దినమున అందుకొరక సాతాను నా సమయం ఇంకా రాలేదు అంటాడు. అంటే బంధించవలసిన సమయం ఇంకా వాస్తవానికి రాలేదు, ఎల్లగొట్టవలసిన సమయం వచ్చేసింది. అక్కడ పందుల మందలోనికి మరి వెళ్ళగొట్టినట్టు ఇక్కడ మనకు అర్థమవుతుంది. అలాగే మార్కు సువార్త పదహారో అధ్యాయం దాని పదిహేడవ వచనం చూస్తే మీరు దయ్యములను వెళ్ళగొట్టెదరు అని రాయబడింది. దయ్యముల మీద మీకు అధికారం ఇస్తున్నాను, దయ్యములను మీరు వెళ్ళగొట్టెదరు అన్నాడు. అన్ని బంధించే అధికారం ఇక్కడ కూడా మనకి ఎక్కడ ఇయ్యలేదు యేసు ప్రభు. మనం వెళ్ళగొట్టగలుగుతాం. ఏ సేవకుడైనా, ఏ విశ్వాసి అయినా, ఏ భక్తురాలైనా, ఏ వ్యక్తి అయినా దయ్యాలను వెళ్ళగొట్టగలుగుతాం. కానీ దాన్ని బంధించగలిగిన యొక్క శక్తి మన దగ్గర లేదు అన్న సంగతి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అపోస్తల కార్యం ఐదో అధ్యాయం పదహారవ వచనం చూస్తున్నట్లయితే అక్కడ స్వస్థపరచుడి అన్నాడు. దయ్యములను వెళ్ళగొట్టుడి, రోగులను స్వస్థపరిచే శక్తి మనకిచ్చాడు. ఏ రోగమైతుందో, ఏ రోగ రోగంతో బాధపడుతున్న ఏ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిని మనం స్వస్థపరచచ్చు అన్న సంగతి ఇక్కడ పౌలు మరి దయ్యములను వెళ్ళగొట్టెను అక్కడ కనబడుతుంది. ఏ వ్యక్తి అయితే దయ్యం పట్టినారో ఆ దయ్యం పట్టిన వాని దగ్గర ఉన్న దయ్యాలను పౌలు గారు కూడా ఎల్లగొట్టారు. ఎల్లగొట్టే అధికారం ఉంది కాబట్టి వెళ్ళగొట్టాడు. కానీ పౌలు పౌలు గారు అంత గొప్పవాడైనప్పుడు కూడా దాన్ని ఎప్పుడు కూడా బంధించలేదండి. నేను బంధిస్తున్నా, నేను బంధిస్తున్నా, నువ్వు పౌలు గారి కన్నా గొప్పవాడివా? యేసు ప్రభు కన్నా గొప్పవాడివా? మరి యేసు ప్రభు బంధించినప్పుడు నువ్వెలా బంధించగలుగుతావు? బంధించమని ప్రార్థన చేస్తున్నప్పుడు సాతాను ఎంత నవ్వుకుంటుందో. సాతాను నేను బంధిస్తున్నా బంధిస్తున్నా అంటే ఈ పిక్చర్ ఎక్కడ దొరికిందని చెప్పేసి అది అనుకుంటుంది కదా. ఏ బంధించండి బంధించినట్టు ఎక్కడ వాక్యం లేని వాక్యంలో లేదు, మరి ఎలా బంధిస్తారని అది అనుకుంటుంది కదా. మనకి ఎట్లా లోబడుతుంది సాతాను? సాతాను లోబడాలి, లోబడే అధికారం మనకుంది, లోబడగొట్టుకునే అధికారం మనకుంది, కానీ బంధించే అధికారం మనకు లేదు. సాతాను ఎల్లగొట్టే అధికారం ఉంది, కానీ బంధించే అధికారం మనకు లేదు. దేవుడు ఇవ్వలేదు కూడా.
అది ఎప్పుడు ఇవ్వాలో, ఎవరు బంధించాలో అప్పుడు అక్కడనే బంధించబడుతుంది ప్రియమిత్రులారా. దేవునికి మీరు లోబడి ఉంటే సాతాను మీ యొద్ద నుండి పారిపోతాది అని రాయబడి ఉంది. దేవుడికి ఏం చేయాలా? మనము లోబడి ఉండాలా. దేవునికి లోబడ్డట్టయితే సాతాను పో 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 అని కేకలేసుడు కాదు, కేకలేసినా వేయకపోయినా అది పారిపోతాది. నువ్వు దేవునికి లోబడినప్పుడు సాతాను నీకెందుకు లోబడతాది? సాతాను నీ మాట ఎందుకు లోబడతాది? అదెందుకు పారిపోతాది? ప్రియమిత్రులారా, అది పారిపోవాలంటే ఒకటే ఒకటి, దేవునికి నువ్వు లోబడి ఉన్న యొక్క వ్యక్తి అయితే అది పారిపోతాది, దాన్ని బంధించలేవు అన్న విషయాన్ని మీరు గమనించండి. నేను బంధిస్తున్నా బంధిస్తున్నా అన్నావు అనుకోండి, ఎక్కడ బంధిస్తావు నువ్వు? సాతాను నిన్ను బంధిస్తున్న ఒక వ్యక్తి మీద దయ్యం పట్టిందండి. ఆ దయ్యం పట్టిన యొక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి సాతాను నేను బంధిస్తున్నా అన్నావు అనుకో, ఎక్కడ బంధిస్తున్నావు నువ్వు? ఆ వ్యక్తిలో బంధిస్తున్నావా? ఆ వ్యక్తిలోని సాతాను ఉండిపోవాలా? మరి ఎక్కడ బంధిస్తున్నావు? సాతాను నేను పాతాళంలో బంధిస్తున్నా అంటావు కావచ్చు. పాతాళంలో బంధించగలిగిన అధికారం నీకెక్కడ ఇవ్వబడ్డాది? ఏమన్నా ఉందా? ఒకరే ప్రశ్న నీకు కనబడుతుంది. ఈ భూమి మీద ఏది బంధిస్తావో పరలోక పరలోకంలో అది బంధింపబడుతుందని రాయబడింది. ఏది విప్పుతావో అక్కడ అది తెరవబడుతుందని రాయబడింది. ఏది ఇక్కడ బంధిస్తే పరలోకములో, పరలోకంలో బంధిస్తావు నువ్వు కూడా సాతాన్ని? నరకంలో అన్న మాట అక్కడ చెప్పలేదండి. పరలోకంలో నువ్వు దాన్ని ఇక్కడ బంధిస్తే పరలోకాన్ని బంధించబడుతుంది, ఇక్కడ ఇప్పితే పరలోకంలో ఇప్పబడుతుంది. దీని అర్థం ఏంటిదండి? దాన్ని సాతాను బంధిస్తావని అధికారం కాదు అది. నీకున్న అధికారాన్ని దేవుడు చూపిస్తున్నాడు, నీకున్న శక్తిని అక్కడ దేవుడు చూపిస్తున్నాడు. అంతేకాని నువ్వు దాన్ని బంధించే అధికారం నీకు ఇచ్చినని కాదు ప్రియాని మిత్రులారా. మనం తప్పుగా మనం మాట్లాడడం వల్ల సాతాను మన మాట వినకపోతుంది. ఇక్కడ ఏం రాయబడి ఉంటుంది? మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చూసిన ఒక్కడు వచ్చేసి ఏమంటున్నాడు? దేవుని పేరు మీద సాతాన్ని వెళ్ళగొడుతున్నాడు. వేరే వ్యక్తి కూడా వాడు దేవుని బిడ్డ కాదు, క్రైస్తవుడు కాదు, భక్తిపరుడు కాదు, కానీ దేవుని పేరు మీద వెళ్ళగొడుతున్నాడు, దేవుని నామమును వెళ్ళగొడుతున్నాడు. యేసు నామములో వెళ్ళగొట్టే శక్తి మనకు ఉంటుంది, వెళ్ళగొట్టగలుగుతాం. ఏ వ్యక్తి అయినా కానీ యేసు నామం చెప్పగా అది వెళ్ళిపోతుంది. మన శక్తి మన బలం కాదు ప్రియ మిత్రులారా. ఇక్కడ ఇంకొక విషయం గమనించండి. మరి బంధించుట ఎక్కడ జరిగింది? ఈ బంధించే విషయానికి అర్థం. ఇప్పుడు చాలా మంది బంధిస్తున్నా బంధిస్తున్నా అని అంటారు కదా, ఏ మాటలు తీసుకుని వాళ్ళు అంటున్నారు, ఏ మాటలు తీసుకొని వాళ్ళు బంధిస్తున్నా అని అంటున్నారు అని మనం చూసినట్లయితే యూదా పత్రిక ఒకటో అధ్యాయం దాని ఆరో వచనంలో కనబడుతుంది. దేవుడు అపవాదిని అనగా పాపం చేసిన వారిని బిలాములో బంధించెను, తీర్పు కాలముల వాడు విడువబడ్డ కొరకు అంటే రాయబడి ఉంది. ఎక్కడ బంధించాడంట? బిలాములో. బంధించిన వాడు ఎవరంట? మనమా, దేవుడా? దేవుడు బంధించగలడు, ఇప్పగలడు, ఏమైనా చేయగలడండి. దేవుని చేతిలో అధికారం ఉంది. ప్రధానమంత్రి చేతిలో ఉన్న అధికారం మన యొక్క సర్పంచ్ చేతిలో పెడతాడండి. ప్రధానమంత్రి అధికారం ప్రధానమంత్రిదే, సర్పంచ్ అధికారం సర్పంచిదే. అధికారం ఉన్నప్పటికీ కూడా అధికార భేదాలు ఉన్నాయి. ఇక్కడ దేవుడికి ఉండే యొక్క అధికారం వేరు, మానవునికి ఉండే అధికారాలు వేరు. అన్ని అధికారాలు ఇచ్చారు, సర్వాధికారం ఇచ్చిండు దేవుడు. కానీ దాన్ని బంధించే అధికారం నీకు ఇవ్వలే. నీకు నువ్వు మారకుండా పరలోక రాజ్యం చేరే అధికారం కూడా నీకు ఇవ్వలే. ఇతన్ని చేర్చే అధికారం కూడా నీకు ఇవ్వలే. పరలోక రాజ్యం చేర్చే అధికారం కూడా ఇవ్వలే. బోధించే అధికారం ఇచ్చాడు. ఇక్కడ మనం గమనించినట్టయితే ఇక్కడ దేవుడే బిలాములో మరి ఆ దూతలను బంధించినట్టుగా, చీకట్లో బంధించినట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. రెండో పేతురు రెండో అధ్యాయం నాలుగో వచనంలో కూడా కనబడుతుంది సేమ్ మాట. బిలాములో మరి వాటిని సాతాను బంధించినట్టు మనకి ఇక్కడ కనబడుతుంది. బంధించబడ్డాయి ఉన్నాయా అంటే ఉన్నాయి. బంధించబడిన సాతాను ఉన్నదంటే ఉన్నది. ఎవరు బంధించారు అంటే దేవుడు బంధించాడు. మరి ఎవరు బంధించలేరు అంటే మానవుడు బంధించలేడు. మరి మానవుడు ఏం చేయగలుగుతాడు అంటే దాన్ని వెళ్ళగొట్టగలుగుతాడు. వెళ్ళగొట్టే శక్తి మనకిచ్చాడు అన్న సంగతి ఇక్కడ మనం గమనించండి. అయితే ఈ సాతాన్ని ఎప్పుడు బంధిస్తారు? సాతాను ఇంకా బంధించడానికి ఎప్పటికీ ఇలాగనే సాతాను ఇట్లాగానే ఉంటాయా? వాటి నామరూపాలు లేకుంటే ఇప్పుడు దేవుడు చేయడా? ఎప్పుడు అన్నింటిని బంధిస్తారు అని మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం దాని రెండవ వచనంలో కనబడుతుంది, ఇరవై అధ్యాయం దాని పదవ వచనంలో కనబడుతుంది. సాతాను సాతాను దేవుడు బంధించి అగ్నిగుండంలో పడవేసాను అని రాయబడి ఉంది. ఎప్పుడు బంధించబడతారు? చివరికి వాడు బంధించబడి అగ్నిగుండంలో పడవేయబడ్డారు అని రాయబడింది ఇక్కడ ప్రియమిత్రులారా. ఎప్పుడు బంధించబడ్డారు? వాని సమయం, వాని కాలం వచ్చేసింది. గెరసేన దేశంలో నా సమయం ఇంకా రాలేదు అన్నాడు కదా, వాని సమయము లాస్ట్ ఉంటుంది. వాడు బంధించబడి ఎప్పుడు బంధించబడాలో అప్పుడు బంధిస్తాడు. అవును, దేవుడు ఎందుకు ఇంకా బంధించకుండా ఆపుతున్నాడు? కారణం ఏంటిది? హల్లెలూయా. ప్రియ మిత్రులారా, ఒక విషయం ఇక్కడ గమనించండి. బంధించకుండా ఆపడానికి కారణం ఉందండి. ఎందుకు బంధించే అధికారం నీకు ఇవ్వలేదో దానికి ఒక కారణం ఉందండి. ఆ కారణము దాన్ని బంధించడం లేదు, కానీ వాని క్రియలను లయం చేసే అధికారం మనకు ఇచ్చాడు దేవుడు. వాని క్రియలను, వాని శక్తిని పూర్తిగా నాశనం చేయగల శక్తి మన చేతికి దేవుడు ఇచ్చాడు అని రాయబడింది ప్రియమిత్రులారా. కొంతమంది ఏమంటారంటే లూకా సువార్త దాని పదకొండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనంలో ఉంది కదా, బలవంతుని బంధించని యెడల మరి దోసుకుని వాడు ఏ రీతిగా దోసుకుంటాడు అని అక్కడ రాయబడింది కదా. బలవంతుణ్ణి బంధించాలి కదా అంటే ఆడు సాతాను బలవంతుడు, అందుకొరకే బంధిస్తున్నా అనన్న అని మీరు అనుకుంటున్నారు. ఆ వాక్యం మనం క్లియర్గా చదివినట్లయితే అందులో బలవంతుడు మనమేనండి.
ఆ దేవుడు చెప్పిన ఆ వాక్యంలో ఉన్న బలవంతుడు మనమే. ఆ బలవంతులమైన మనలను సాతాను బంధిస్తున్నాడు అని అక్కడ అర్థం. ఇక్కడ బలవంతుణ్ణి బంధించని ఎడలా అనే మాట తీసుకొని నేను ఆ బలవంతుని బంధిస్తున్నాను అని అనుకుంటున్నావు కదా, సాతాను బలవంతుడు కాదు. బలవంతుడైన వాడు ఒక్క వ్యక్తి ఉన్నాడు, ఆయనే దేవుడు. ఆయన చాలా బలవంతుడు. సాతాను బలవంతుడు కాదు, కానీ మనిషి కన్నా బలవంతుడు. ఇక్కడ సాతాను ఏ సాతాను ఏం చేస్తున్నాడు అంటే మనిషిని మరి బంధించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మానవుడు బలవంతుడు ఎట్లయినాడంటే దేవుని చేతిలో మనం ఉన్నాము కాబట్టి మనం బలవంతులం. ఉదాహరణకి ఈ లోకంలో ఉండే యొక్క మానవులు ఉన్నారండి, వాళ్ళు బలవంతులు కాదు సాతాను చేతిలో, వాళ్ళు బలహీనులే. మరి దేవుని భక్తులు మాత్రం బలవంతులు. ఎలా బలవంతులైనారు? దేవుని చేతిలో ఉన్నారు గనక బలవంతులైనారు. దేవుడు ఉన్నాడు గనక బలవంతులైనారు. అంటే దేవుడు మానవుల్లో ఉన్నాడు కాబట్టి మానవుడు బలవంతుడయ్యాడు. ఈ మానవుల్లో దేవుడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మానవుని బలం పెద్దదా, సాతాను బలం పెద్దదా అంటే దేవుడు ఉన్నందున మానవుని బలమే పెద్దది. కానీ సాతాను ఏం చేస్తున్నాడంటే వాడిని బంధిస్తున్నాడు. ఎట్లా బంధిస్తున్నాడు అంటే వాని శక్తితో కాదు, వాని కుయుక్తితో బంధిస్తున్నాడు, వాని మ్యాజిక్తో. ఎట్లంటే పాపానికి ఆశ చూపించి బంధిస్తున్నాడు, అంటే చెడుకు చూపించి మనల్ని బంధిస్తున్నాడు. అంటే బంధించడం అనేది ఏ రీతిగా బంధిస్తున్నాడు అంటే మనల్ని చెడులో పడగొడితే ఆల్రెడీ దేవుడు దూరం అయిపోతాడు. దేవుడు దూరం అయిపోతే మానవుడు బలహీనుడైపోతాడు. మానవుణ్ణి పాపములు పడగొట్టేసి మానవుల్లోనూ దేవుడు వెళ్ళిపోయిన తర్వాత మానవుడు బలహీనుడైతే అప్పుడు పూర్తిగా మానవుణ్ణి బంధిస్తున్నాడు వాడు. అంటే వాని వశములో చేసుకుంటున్నాడు వాడు. అందుకొరకే ఈ బలవంతుడైన నిన్ను సాతాను బంధిస్తుంది అన్ని మాటతో బలవంతుణ్ణి బంధించని ఎడల దోసుకుని వాడు ఎట్లా దోచుకుంటాడు? బలవంతుడైన మనల్ని బంధించడానికి వాడు చూస్తున్నాడు. కానీ మనల్ని బంధించాలని చూసిన తర్వాత దేవుడు ఏం చేస్తాడు? వాణ్ణి బంధిస్తాడు అన్న సంగతి మర్చిపోవద్దు. ఇప్పుడు మనలను మనం బలవంతులమని చెప్పేసి వాడు మనల్ని బంధిస్తున్నాడు. మనల్ని బంధించడం చూసిన దేవుడు వాణ్ణి బంధిస్తాడు. ఇది అండి దేవుని అక్కడ ఉన్న యొక్క వాక్యం. అది అర్థం చేసుకోకనే లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనంలో ఉన్నది కదా, బలవంతుడు బంధించాలన్న సంగతిని చాలా మంది ఆలోచన చేస్తుంటున్నారు. అయితే ఇక్కడ సాతాను ఎప్పుడు బంధిస్తాడు, ఎలా బంధించబడతాడు? సాతానుతో మాట్లాడతాం, వాని వాని మాటలు మనం వింటాం చాలాసార్లు. కొన్నిసార్లు ఎక్కడికి వచ్చినావు, నీది ఏ ఊరు, నీ పేరేంటి, నీ పేరేంటి? సాతాను నిజం చెప్తాడండి? సాతాను సత్యం చెప్తాడండి? అబద్ధాలకు జనకుడు కాబట్టి అబద్ధమే చెప్తాడు వాడు.
అబద్ధాలు చెప్పేవాని నీ పేరేంది, ఇదేంది, అదేందని వాని పేరు అడగడం, వాని కూర్చొని మాట్లాడడం, మనతో మాట్లాడచ్చా మనం? వాడిని బంధించొద్దు, వానితో మాట్లాడకూడదు. ఇక్కడ బైబిల్ చెప్తుంది, లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై ఒకటో వచనం కనబడుతుంది, వానితో వాడిని మాట్లాడనివ్వద్దు అని రాయబడింది. వాని నోట మాట్లాడనిస్తే చూసే వాళ్ళందరిలో ఘనత కనబడుతుంది కావచ్చు, అబ్బా మా పాస్టర్ ఏ పాస్టర్ గొప్ప పాస్టర్ అంటారు కావచ్చు. కానీ ఇక్కడ వాక్యం చెప్తుంది, వాడిని మాట్లాడనివ్వద్దు. ఎందుకు మాట్లాడనివ్వద్దు అన్నాడు అంటే వాడు చెప్పేది తప్పు ఉంటది కాబట్టి, దాని ద్వారా కుటుంబాలు, సంఘాలు, ఊర్లు అన్ని మునిగిపోతాయి, నాశనం చేస్తారు. కాబట్టి చిన్న మాటతో వాడు గలిబిలి చేస్తాడు కాబట్టి వానికి చిన్న మాట్లాడడానికి చోటిస్తే వాడు కొంప ముంచుతాడు కాబట్టి వాడిని మాట్లాడనివ్వద్దు అని చెప్పాడు. కానీ ఈరోజు గొప్ప వాళ్ళు అనుకోవడానికి కొరకు నా మాట్లాడిస్తారండి. ఎక్కడికి వచ్చినావు, నీదే ఊరు, నీ పల్లె ఏంటిది, ఇది అని మాట్లాడతానండి. సాతాను ఎప్పుడు కూడా మాట్లాడొద్దని రేపటి నుంచి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై ఒకటో వచనంలో రాయబడింది, వాడిని మాట్లాడనివ్వద్దు అని. అలాగనే లూకా సువార్త మూడో అధ్యాయం దాని ఇరవై ఏడో వచనం, ఒకటో యోహాను నాలుగు నాలుగులో కూడా మనకు మాటలు కనబడుతున్నాయి. ఎప్పుడు కూడా వాడిని మనం మాట్లాడనివ్వడానికి వీలు లేదు ప్రియమైన మిత్రులారా. కాబట్టి మరి ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం? సాతాను బంధించగలుగుతామా? ఏం చేయగలుగుతాం? ఏ అధికారం మనకి ఇచ్చాడు? మనకిచ్చిన అధికారాన్ని మాత్రమే మనం వాడుకోవాలి. వాడిని బంధించమని మనం ప్రార్థన చేయకూడదు, కానీ వాడిని ఎల్లగొట్టు అని ప్రార్థన చేయవచ్చు. రెండవదిగా మరి వాని క్రియలు లయపరచమని ప్రార్థన చేయవచ్చు. వాని క్రియలు లయం కావాలా? అని క్రియలు ఏంటి అండి? సాతాను వాని క్రియలు ఏంటి? వాని బంధించలేం, కానీ వాని క్రియలు, వాని శక్తి, వాని క్రియలు లయం చేయాలా. క్రియలు లయం అంటే వాని క్రియలు అంటే ఏంటండి? చెడు పనులు చేయడము, చెడు అని చెప్పడం, వ్యక్తుల్లో చెడు నింపడం. ఈ మన దేశంలో చూసినట్టయితే చిన్న పిల్లలు మొదలుకుంటే ఈరోజు యవనస్తులు, మరి ముసలి వాళ్ళ వారు కూడా ఎంత భయంకరమైన పాపాలు ఉన్నారంటే చూడండి. వాడిని చంపండి, వీడిని చంపండి, ఈ మతము ఆ మతము, ఈ కులము ఆ కులము, మత భేదాలు, కుల భేదాలు, దేశ భేదాలు, ఇవన్నీ కల్పిస్తున్నాడు. ఎందుకంటే పాపం ఎక్కువ కావాలా. ఈ చెడును తీసివేసినట్టయితే వాని క్రియలు లయమైనట్లే. చెడు అనేది మనిషిలో నుండి తీసివేయండి, మనిషిని కాదు. చెడులో నుండి చెడును దూరం చేస్తే వాని క్రియలు లయమైపోతాయి. వాని క్రియలకు చెడుకు ముడిపడి ఉంది. చెడు ఎంత ఎక్కువ జరుగుతుందో వాని క్రియలు అంత ఎక్కువ జరుగుతాయి. ఎంత మంచి జరుగుతుందో, ఎంతైతే పరిశుద్ధంగా ఉంటున్నారో, పాపానికి చెడుకు దూరంగా ఉంటున్నారో, సాతాను క్రియలు అంత లయమైపోతాయి. వాని క్రియలను లయం చేసే అధికారం మనకుంది, లయం చేయాలి కూడా. వాని శక్తిని హీనం చేయాలా. ఆ వ్యక్తిలో ఉన్న యొక్క సాతానులో ఒక వ్యక్తిని పట్టింది అంటే వాడు మళ్ళీ వాడిని విడిచిపెట్టిపోకుంటే వాని క్రియలు, వాని శక్తి హీనం చేయాలా, లయం చేయాలా, వాని బలాన్ని విరుగ్గొట్టేయాలా. అది అధికారం మనకు ఇవ్వబడ్డది. ఆని మీద మనకు అధికారం ఇవ్వబడ్డది, సాతాను మీద మనకు అధికారం ఇవ్వబడ్డది. అంతేకాని వాడిని బంధించడానికి మాత్రం నీకు అధికారం ఇవ్వబడలేదు అన్న సంగతి ఇక్కడ గమనించాలా.
అలాగనే మూడవదిగా వా మనం స్వస్థపరిచే అధికారం మనకు ఇవ్వబడ్డది. ఎలాంటి వ్యక్తి అయినా ఆ వ్యక్తిని స్వస్థపరిచే అధికారం మనకు ఇవ్వబడ్డది అన్న సంగతి మనం గమనించాలా. కాబట్టి ప్రియమిత్రులారా, మనం సాతాను బంధించలేం. బంధించాలని కోరుకున్నప్పుడు, అడిగినప్పుడు ఆ సాతాను గాడు నవ్వుకుంటాడు. మనం బంధించలేం, కానీ బంధించే దినం ఒక దినం ఉంటుంది. ఆ దినమున ఖచ్చితంగా వాడు బంధించబడి అగ్నిగుండంలో వేయబడతాడు. ఇక మీద వాడు ఉండడు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై అధ్యాయంలో మనం నుండి చూస్తే వాడిక లేకుండా పూర్తిగా తీసివేయబడతాడు. వాడు లేకుండా తీసివేయబడినట్లు అర్థమైంది. సాతానే కొమ్ములు పెట్టుకుని ఉంటాడా? సాతాను అంటే ఏదో అందరికి కనబడుతున్నాడు, భయంకరంగా కనబడతాడా? సాతాను అనగా వాని క్రియలు. ఇప్పుడు బంధించ ఇప్పుడు తీసివేయవలసింది క్రియలు. ఇప్పుడు ఒక వ్యక్తిలో ఉన్న సాతాను బంధిస్తున్నాను అనుకోండి, ఎక్కడ ఏం బంధించాలా? వాని క్రియలను బంధించాలా. అదండి. ఇప్పుడు వాడిని బంధిస్తున్నానంటే వాని చెడ్డ క్రియలు ఆ వ్యక్తిలో నుండి బంధించగలుగుతావా? ఆ వ్యక్తిలో దయ్యం పట్టిందండి, వాని చెడ్డ క్రియలు ఉన్నాయి, బంధించినావు అనుకోండి, ఆ వ్యక్తిలోనే ఆ చెడ్డ క్రియలు ఉండిపోతాయి కదా. నువ్వు బంధించ బంధిస్తున్నాననే ఒక ప్రార్థన ఆ వ్యక్తికే ముప్పు అవుతుందని మీరు అర్థం చేసుకోండి. బంధించడం కాదు, ఇక వాణ్ణి క్రియలు లయం చేయండి. బంధించడం కాదు, ఆ వ్యక్తిని స్వస్థపరచండి. బంధించడం కాదు, వాని బలాన్ని విరగొట్టండి. బంధించడం కాదు, వాడిని పారిపోయేటట్టు చేయండి. బంధించడం కాదు, వాణ్ణి వాణ్ణి వెళ్ళగొట్టండి ఇక్కడికి వెళ్ళి, నీ ప్రాంతం నుండి, నీ ఊరు నుండి, నీ దేశం నుండి, నీ ప్రజల నుండి, నీ వ్యక్తి నుండి, నీ ఇంటి నుండి వెళ్ళగొట్టే అధికారానికి ఇవ్వబడ్డది. అధికారాన్ని చూపి, వాక్యాన్ని చూపి, మార్కు సువార్త పదహారు పదహారు వచనంలో రాయబడింది, ఇదిగో దాన్ని వెళ్ళగొట్టే అధికారం నాకు ఇవ్వబడ్డదని. నువ్వు దాన్ని వెళ్ళగొట్టు, వెళ్ళగొట్టే అధికారం ఇవ్వబడ్డది. దయచేసి దైవ సేవకులారా, విశ్వాసులారా, భక్తులారా, ఈరోజు బంధించు బంధించు అనే ప్రార్థన కాదు. వాని క్రియలు లయం కావాలా? వాని క్రియలు అంటే పాపం లయం కావాలా? దాని కొరకు ప్రార్థన చేయండి. వాని శక్తి లయం కావాలా? దాని కొరకు ప్రార్థన చేయండి. వాని శక్తి లయం కావాలంటే ఏం చేయాలా? అని అబద్ధాలన్నీ తొలగిపోవాలా. ఎక్కడికి వెళ్ళి వానికి శక్తి వచ్చింది మానవుల్లో అంటే ఆదిలో ఆదాములోకి వచ్చిన తర్వాత ఆదాములో ఎప్పుడైతే వాడు చొరబడ్డాడో కాబట్టి ఇక్కడ వాని క్రియలు లయం కావాలా, వాని పాపము లయం కావాలా, చెడుతనం లయం కావాలా, దాని కొరకు ప్రార్థన చేయండి. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.